శ్రీమాత్రే నమః. బృహస్పతి తిరోగమనం ఈ మూడు రాశుల వారికి అదృష్టం, వారు ధనవంతులవుతారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు, రాశులు మరియు జాతకాలను చాలా ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం బృహస్పతి ఆధ్యాత్మికత, సంపద, శ్రేయస్సు, జ్ఞానం యొక్క గ్రహంగా పరిగణించబడుతుంది. మీనం మరియు ధనుసు రాశులకు కూడా బృహస్పతి అధిపతి. బృహస్పతి సుమారు 13 నెలల్లో ఒక రాశి నుండి మరొక రాశికి బదిలీ అవుతుంది. దీని ప్రభావం అన్ని రాశులపై కూడా కనిపిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం బృహస్పతి మార్చిలో మేషరాశిలో సంచరించాడు. అలాగే సెప్టెంబర్ 4న తిరోగమనం చెందాడు. ఇప్పుడు అది డిసెంబర్ 31న ప్రత్యక్షంగా మారబోతోంది. బృహస్పతి ప్రత్యక్షంగా ఉండటం వల్ల మూడు రాశుల వ్యక్తులకి బృహస్పతి యొక్క విశేష ఆశీర్వాదాలు లభించబోతున్నాయి. మరి ఆ రాశుల వారిని గురించి ఈరోజు వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో ఆరోగ్య సమస్యలన్నీ దూరం అవుతాయి. మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. గురువు అనుగ్రహంతో ప్రతి పనిలో విజయం లభిస్తుంది. రెండవది మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఉద్యోగ రంగంలో విజయం సాధిస్తారు. చదువుకునేవారు పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. ధనలక్ష్మి నివాసం ఉంటుంది. గురు అనుగ్రహంతో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మూడవది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో అన్ని రంగాలలో పురోగతిని పొందుతారు. వ్యాపారం పెరుగుతుంది. ప్రతి కోరిక నెరవేరుతుంది. అధికారుల నుండి మద్దతు పొందుతారు. మీరు మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. అలాగే వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది.